హాయ్ అండి అందరికీ. ఇది సండే వ్లాగ్ అనమాట. ఈ డే మొత్తం మేము ఏం చేసామనేది ఈ వీడియోలో ఉంటుంది. మీరందరు కూడా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇప్పుడిప్పుడే నేను ఫుల్ వ్లాగ్ పెట్టడం అనేది, ఫుల్ వీడియో పెట్టడం అనేది స్టార్ట్ చేశానండి. అంతకుముందు టైం దొరక్క షాప్లో బిజీగా ఉండి ఉండడం వల్ల నేను ఫుల్ ఫుల్ వీడియోస్ అనేది పెట్టేదాన్ని కాదు. ఇప్పుడు వచ్చేసి నేను ఫుల్ వీడియో పెడదామని అనుకుంటున్నాను. ఈ ఈరోజు అయితే మేము వెళ్తుంది ఒక స్పెషల్ ప్లేస్ అనమాట. అంటే మా ఫ్యామిలీకి అది నాకు చాలా స్పెషల్ ప్లేస్ అనమాట. అది నేను చూడండి వెళ్తున్నాము. ఈ ప్లేస్ వచ్చేసి నేను నా లైఫ్లోనే చాలా కష్టంగా ఉండే టైంలో వెళ్ళాను అనమాట ఈ ప్లేస్కి నేను. అంటే నా సెకండ్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు నేను ఈ ప్లేస్కి వెళ్ళాను, చర్చికి అనమాట. ఇక్కడ దగ్గరలోనే ఉందనమాట, చండీ మందిర్లో. ఎందుకు వెళ్ళానంటే నేను ఎయిట్ మంత్స్లో ఉన్న ఎయిట్ మంత్స్ ఉన్నప్పుడు నాకు, అంటే బాబుకి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు చాలా సివియర్గా ఎయిట్ మంత్స్లో సిక్స్ మంత్స్లోనే స్టార్ట్ అయింది. కానీ చర్చికి వచ్చింది నేను ఎయిట్ మంత్స్ ఎయిట్ మంత్స్లో అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు ఆ ప్రాబ్లం క్లియర్ అవ్వడం కానీ, సెకండ్ ప్రెగ్నెన్సీ అంతా కూడా నార్మల్గా అవ్వడం కానీ జరిగిందనమాట. నా టూ ప్రెగ్నెన్సీస్ వచ్చేసి కూడా నార్మల్ డెలివరీలే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది నాకు ఒక పాజిటివ్ వైబ్ అనేది ఇచ్చిందనమాట ఈ చర్చ్. ఇక్కడ అందరూ కూడా కేరళ వాళ్ళే ఉంటారు. ఇది కేరళ వాళ్ళ చర్చ్ అని కూడా అంటారు. మార్నింగ్ అంతా కూడా కేరళ వాళ్ళే వస్తారనమాట. చాలా అయితే బాగుంటుంది ఆ చర్చి. అండ్ మధ్యాహ్నం వచ్చేసరికి మటన్ పులుసాను, మష్రూమ్ బిర్యానీ చేశాను. ఇది చిన్న వ్లాగ్ తీసి కూడా, అంటే షార్ట్ వీడియో కూడా పెట్టానండి. ఈ కాంబినేషన్లో అయితే చాలా బాగుంటుంది ఫుడ్. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి వీలైనంత వరకు. అండ్ మధ్యాహ్నం ఇలా తినేసి ఆ తర్వాత పుచ్చకాయ కొడుతున్నామండి. ఇంత మసాలా తిన్నప్పుడు వెయిట్ చేసింది కదా, అంటే నాకు వంటలు కూడా అంత బాగా ఏమి రావు కానీ మినిమం చేస్తాను ఇంట్లో తినేటట్టుగానే. అంటే మా ఇంట్లో మసాలా తక్కువగా తింటారు, కానీ ఒక్కొక్కసారి తినాల్సి వస్తుంది టేస్ట్ కోసం అని చెప్పేసి. ఇంకా తిన్న రోజు ఆల్టర్నేట్గా మనం పుచ్చకాయ ఏదో ఒకటి పాయసం తింటే ఆ బాడీ హీట్ అనేది స బాడీకి సెట్ అయిపోతుంది అనమాట. మసాలా ఎక్కువ తినకూడదు, పిల్లలకు కూడా ఎక్కువ పెట్టకూడదండి.
ఆ తర్వాత క్యాంటీన్కి వెళ్ళాము మేము సామాన్ తీసుకోవడానికి. ఈ క్యాంటీన్ వీడియో నేను తర్వాత ఏం తీసుకున్నాను అనేది నెక్స్ట్ వ్లాగ్లో పెడతానండి. తర్వాత సాయంత్రం మధ్యాహ్నం వాటికి షాపింగ్ అలా సరిపోయింది. ఫుడ్ తినేసిన తర్వాత ఇంకా తర్వాత ఈవినింగ్ వచ్చేసి పిల్లలు కరెంట్ కూడా లేదు, అందుకని పార్క్ తీసుకెళ్ళాను నేను పిల్లల్ని పార్క్లో ఆడుకుంటానంటే. ఇంకా తీసుకెళ్ళిన తర్వాత ఇక్కడ జారుడు బండ దగ్గరికి వచ్చేసి ఇంకా పిల్లలు పైకెక్కి కిందకి జారుతున్నారనమాట. ఇదంతా ఇదొక వీడియో తీసాను నేను. ఇక్కడే ఇంకొక పుష్ప టూ సాంగ్ కూడా మేము కొంచెం చిన్న మినీ వ్లాగ్ చేసాము, అది కూడా చూడండి, మీ షార్ట్ వీడియోలో ఉంటుంది. ఇక్కడ పిల్లలందరూ ఆడుకుంటున్నారు ఈవినింగ్ టైం. ఇంకా అసలు ఇక్కడైతే ఫుల్ ఎండాకాలం అండి, వేడైతే అసలు ఫుల్ వేడి ఉందన్నమాట. ప్రతి మన ఇంకా మన సైడే కొంచెం పర్లేదు అనుకుంటా, ఇక్కడ మాత్రం వేడైతే ఫుల్ వేడిగా ఉంది. సాయంత్రం పూట మాత్రం అసలు గాలి అయితే లేదండి ఇక్కడ, అసలు చెమటలు అయితే ఉక్కలు పోస్తున్నాయి అందరికీ. ఇంకా పిల్లలు ఇలా ఆడుకుంటా ఉన్నారు, నేను కూర్చొని వాళ్ళకి వాళ్ళని వీడియో తీస్తున్నాను. వాళ్ళిద్దరు కూడా ఒకే దాంట్లో జారుతారని గొడవ చేస్తే వద్దు, ఒక దాంట్లోనే వేరే వేరుగా రండి అని.